నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి అఖండ మెజారిటీతో విజయం సాధించింది. At the same time Y S R C P కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. ఈ నేపథ్యంలో చాలా మంది వైఎస్ఆర్సీపీకి కంప్లీట్గా ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉండదు, దాని ఉనికి కోల్పోయింది అన్న వార్తలు కూడా వచ్చాయి. ఇంకా ఉనికి పూర్తిగా కోల్పోబోతోంది అన్న వార్తలు కూడా చాలా వచ్చాయి. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి ఇంకో ఒక్క అవకాశం అయితే ఆ, మిగిలే ఉందని చెప్పొచ్చు. అయితే అవకాశం కొంచెం తొందరగానే వచ్చింది. అంటే వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో తన ఉనికి ఉందా లేదా తెలియజెప్పే జీవీఎంసీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. విశాఖ నగరపాలక సంస్థలో జీవీఎంసీ ఎన్నికలు ఆగస్టు ఏడున జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మొత్తం పది మంది స్థాయి సంఘం చైర్మన్లకు ఈ ఎన్నిక జరగబోతోంది. ఈ నేపథ్యంలో టెక్నికల్ గా చూసుకుంటే జీవీఎంసీలో వైఎస్ఆర్సీపీ మెజారిటీ అయితే ఉంది. కానీ చాలా మంది కార్పొరేటర్లు జనసేనలోకి లేదంటే టీడీపీలోకి జంప్ అవడం జరిగింది. ఈ నేపథ్యంలో టీడీపీకి సంబంధించిన చాలా మంది కార్పొరేటర్లు ఇప్పుడు ఎన్నికల్లో పాల్గొంటున్నారు. అలాగే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా దాదాపు ఇరవై మంది ఆ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీకి ఇది do or die situation అనుకోండి. ఎందుకంటే చాలా మంది వైఎస్ఆర్సీపీ పార్టీయే ఇంకా ఉండదు, ఆ దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసే విధంగా, ప్రక్షాళన కాదు భూస్థాపితం చేసే విధంగా చంద్రబాబు నాయుడు ప్లాన్ చేస్తున్నారు అని చాలా రకాల వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలన్నింటికీ బ్రేక్ వేయాలంటే కనుక వైఎస్ఆర్సీపీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదు ఒకవేళ ఆ ఏవైతే గత ఎన్నికల్లో ఏ విధంగా వైఎస్ఆర్సీపీకి ఆ విధంగా చతికిల పడిందో మనకు తెలుసు. ఆ విధంగా కానీ మళ్ళీ ఇంకొకసారి ఈ జీవీఎంసీ ఎన్నికల్లో రిపీట్ అయితే కనుక ఏదైతే వైఎస్ఆర్సీపీ భూస్థాపితం కాబోతోంది అన్న మాటలకైతే బలం చేకూరినట్లు అవుతుంది. అట్ the same time జీవీఎంసీలో mayor పీఠం అనధికారికంగా చేజారినట్లే అవుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. వైఎస్ఆర్సీపీ తన ఉనికిని ఆ మళ్ళీ సంపాదించుకుంటుందో లేదంటే ఉనికి కోల్పోయింది అన్న విషయాన్ని ప్రూవ్ చేస్తుందో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాలి. Keep watching Volga news.